హాయ్ అండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్న సమస్యని ప్రతి ఒక్కరు హస్బెండ్ అంటారు. ఇవాళ నన్ను మా హస్బెండ్ అన్నారు, ఇంట్లోనే ఉంటావు ఖాళీగా, నీకు పని ఏముంది అన్నారు. చూస్తున్నారా గ్యాస్ స్టవ్ సింక్ ఎలా ఉందో, ఇల్లు చూస్తున్నారా ఎంత చిందరవందరంగా పడుందో. ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ గిన్నెలు చూసారా ఎన్ని గిన్నెలు ఉన్నాయో, ఇన్ని గిన్నెలు క్లీన్ చేసుకోవాలి, ఎంత పని చేసుకోవాలి, ఇల్లుని చక్కబెట్టుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. ఎంత పని చేస్తున్నా నీకు పని ఏముంది, నువ్వు ఖాళీగానే ఉన్నావు కదా అని అంటారు. ఖాళీగా ఉన్నావంటే ఈ పని అంతా ఎవరు చేస్తున్నారంటారు, ఇది పని కాదు అని అంటారు. మీకు నాకులాగే మిమ్మల్ని కూడా ఎప్పుడైనా మీ హస్బెండ్ ఆ మాట అన్నారా అని ఉంటే కామెంట్ చేయండి. చూసారండి ఎంత క్లీన్గా చేసుకున్నాం ఇదంతా పని. ఇల్లు చూసారా ఎంత నీట్గా పెట్టుకొని ఇవన్నీ క్లీన్ చేసుకొని గిన్నెలు ఇవన్నీ తోముకొని ఎంత పని చేస్తే మగాళ్ళు మీరు ఏం చేస్తున్నారు అని అంటారు. ఏంటో మరి. చూసారండి ఎంత క్లీన్గా చేసుకున్నాం ఇదంతా పని. ఇల్లు చూసారా ఎంత నీట్గా పెట్టుకొని ఇవన్నీ క్లీన్ చేసుకొని గిన్నెలు ఇవన్నీ తోముకొని ఎంత పని చేస్తే మగాళ్ళు మీరు ఏం చేస్తున్నారు అని అంటారు. ఏంటో మరి.